Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రోగ్రెసివ్ రీడ్రెసల్ సిస్టమ్ కార్యక్రమం జరిగింది. ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిర్వహించిన ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి బాధితులు భారీ సంఖ్యలో తరలివచ్చి కలెక్టర్ నాగలక్ష్మి ప్రజల నుండి ప్రజా ఫిర్యాదులను స్వీకరించారు. తమ దృష్టికి వచ్చిన సమస్యలను నిర్దేశించిన గడువులోపు పరిష్కరించాలని ఈ సందర్భంగా అధికారులకి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
రోజున కలెక్టర్ గారిని కలవడానికి ఉద్దేశం ఏంటి అంటే, కొలకలూరు గ్రామ పంచాయతీ కింద నిధుల దుర్వినియోగం అనేది ఎంతో కాలం నుంచి జరుగుతూ ఉంది. 2021లో ఎప్పుడైతే పంచాయతీ బాధ్యతలు సేకరించినటువంటి చొప్రా ప్రీతి గారు పరిపాలన సాగిస్తూ ఉన్నారు, వారు అకౌంటబిలిటీ లేకుండా డబ్బును విచ్చలవిడిగా సొంత ఖజానాకు నింపుకునే విధంగా ఖర్చు చేస్తూ ఉన్నారు. గతంలో 2022 సంవత్సరంలో ఇలాంటి నగదు రూపంలో చెల్లింపులు చేస్తూ అకౌంటబిలిటీ లేకుండా ఒకసారి వారు చెక్ పవర్ను పోగొట్టుకున్నారు. అదేవిధంగా 2023 సంవత్సరంలో కూడా వారు చెక్ పవర్ను పోగొట్టుకోవడం జరిగింది. అది కూడా 98 లక్షలకు నగదు రూపంలో చేసి, ఇలా పదే పదే ప్రభుత్వ ఖజానాకు అకౌంటబిలిటీ లేకుండా నగదు రూపంలో కొన్ని కోట్ల రూపాయలను వారు ఈ రోజుకి నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారు. దీని మీద గ్రామస్తులందరూ కూడా చర్చించుకొని దీనికి పరిష్కారం ఉండాలి. ఖచ్చితంగా మనం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి గ్రామ పంచాయతీ నిధులను ప్రజలకు ఉపయోగించేలాగా, అకౌంటబిలిటీ ఉండేలాగా మనం చర్య తీసుకునేలాగా వారి దృష్టికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో మేమంతా కూడా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి కలెక్టర్ మేడం గారికి అర్జీని సమర్పించి, దీని మీద ఎప్పుడైతే వాళ్ళు 2021లోకి రూలింగ్లోకి వచ్చారో పంచాయతీ కింద, ఈ రోజు వరకు కూడా పంచాయతీకి ఎన్ని కోట్ల రూపాయల నిధులు వచ్చాయి, ఆ నిధులను ఏ విధంగా ఖర్చు చేశారు, అకౌంటబిలిటీ చూపించింది ఎంత, అకౌంటబిలిటీ లేకుండా నగదు రూపంలో చూపించింది ఎంత, మిగులు బడ్జెట్ ఎంత ఉంది అనేటువంటి విషయాన్ని గ్రామస్తులందరి దృష్టికి కూడా తీసుకెళ్ళాలి. ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రజల డబ్బు ప్రజలకి ఉపయోగపడాలి, తద్వారా అందరికీ కూడా మేలు చేకూరాలి కొలకలూరు గ్రామ ప్రజలకి అనే ఉద్దేశంతో భవిష్యత్తులో మరే పంచాయతీకి మనకి ఇటువంటి దుస్థితి రాకుండా పంచాయతీ బాధ్యతలు స్వీకరించే సర్పంచులు కూడా ప్రజలకు జవాబుదారీతనంగా ఉండి ప్రభుత్వ ఖజానాను ప్రజలకు ఉపయోగించేలాగా, అభివృద్ధి చెందేలాగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈ రోజున మేడం కలెక్టర్ గారికి అర్జీని సమర్పించి పరిస్థితులను వివరించి దీని మీద ఒక సమగ్ర నివేదికను మాకు అందించవలసిందిగా వారిని వేడుకోవడం జరుగుతుంది. ఈ
392 164లో ఈ సర్వే నెంబరు గ్రామ కంటకంగా ఉందండి. ఇది మా తాతయ్య గారి ఆస్తి అండి, పూర్వార్జితం అండి మా తాతయ్య గారిది. మేము దీని మీద ప్రయత్నం చేసి కలెక్టర్గా గవర్నర్ గారి ఫేషియో నుంచి డిస్ప్యూట్ ఇచ్చారండి మాకు గత కాలంలో. గత 5 సంవత్సరాల నుంచి 2018 నుంచి కూడా ఈ స్థలం డిస్ప్యూట్లో ఉందండి. మేము ప్రయత్నం చేస్తున్నామండి. మాకు వ్యతిరేకంగా ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ స్థలము అన్నదమ్ముల భాగాలు ఉన్నాయండి. ఆ భాగాల్లో మా మామయ్య ఒక్కడే ఒక ఇంటి స్థలానికి పిల్లొట్ల బాబురావు అనే అతను వేసుకున్నారండి. దాని మీద మేము క్వశ్చన్ చేసామండి. మమ్మల్ని ఒక 5 సంవత్సరాల నుంచి హెరాస్మెంట్ చేస్తూ మా మీద ఎలిగేషన్స్ తీసుకొస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ, మా అమ్మ హార్ట్ పేషెంట్ అండి, చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. ఆ ఊర్లో కూడా ఉండకుండా ఎవరిని సాంఘిక వివక్షత చూపిస్తున్నారండి. ఎవరికి చెప్పుకోవాలి అర్థం కావట్లేదు. 6 సంవత్సరాలు నా తల్లి నేను ఎంతో స్టంట్ పడిందండి, ఎంతో బాధపడ్డాం మేము. కానీ పోలీస్ కేసులు పెట్టాం, మాకు ఎక్కడ జరిగిన న్యాయం జరగట్లేదు. కౌంటర్ స్టేట్మెంట్ ఇస్తున్నారండి. కానీ ఇప్పుడు కూడా 6 సంవత్సరాల నుంచి గవర్నర్ నా ప్రాణాలకు తెగించి గవర్నర్ ఫేషియోకి వెళ్ళి లెటర్ తీసుకొచ్చానండి. కలెక్టర్ గారు కూడా డిస్ప్యూట్లో పెట్టారండి. 2018 నుంచి ఆ స్థలం డిస్ప్యూట్లో ఉందండి. మాకు తెలియకుండా వాళ్ళు వెళ్ళి రీసెంట్గా వెళ్ళి వాళ్ళు రిజిస్టర్ చేయించుకున్నారండి, ఇంటి పన్ను తీసుకున్నారండి after dispute of governor facio. ఇప్పుడే మమ్మల్ని అసలు ఊర్లో కూడా ఉండట్లేదండి. సాంఘిక వివక్షత చూపించి ఎక్కడ అది మాకేం లేదండి. సాంఘిక వివక్షత చూపించి మా మామయ్య వాళ్ళు గ్రూపులుగా ఉన్నటువంటి ఊర్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు అని చెప్పుకుని అసాంఘిక శక్తులతో కలిసి ఇప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్పేసి మా అమ్మకి కనీసం పాలు కూడా ఇవ్వటం లేదండి. మేము వరకు చెప్పుకున్న పోలీస్ కంప్లైంట్ పెట్టిన ఫ్రెండ్లీ పోలీసులాగా మా మీద కౌంటర్ స్టేట్మెంట్ ఇస్తున్నారండి. మేము బ్రతకాలో చావాలో అర్థం కావట్లేదండి. దయచేసి ఆ ఇంటి పన్నుని ఆపండి. ఇంటి పన్నుని ఆపమని ఇచ్చారండి. అది కూడా అన్నీ మాకు రికార్డెడ్గా ఉన్నాయండి.